ఇప్పుడు మావోయిస్టులు సీజ్ ఫైర్ ప్రకటించినప్పటికీ కూడా కేంద్రం వారిపైన అమానుషంగా కాల్పులు జరపడం ఒక ఎత్తు అయితే, ఇదే విధంగా అమిత్ షా కూడా ఒక ప్రకటనలో ఏమన్నారంటే మార్చి ఇరవై ఆరు వరకు ఎలాంటి నక్సలిజం అనేది ఉంచము, అంతం చేస్తామని చెప్పారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
లేదు, ఆయన చాలా తప్పు తప్పు స్టేట్మెంట్ అది. అట్లా దేశానికి నాయకత్వం వహిస్తూ ఆయన హోంమంత్రి అయ్యుండి అట్లాంటి స్టేట్మెంట్ అంటే చాలా దుర్మార్గమైన విషయం. అట్లా ఇవ్వకూడదు, అట్లా స్టేట్మెంట్ ఇవ్వకూడదు. రహిత అసలు ఏమిటి? ముందేమో కాంగ్రెస్ రహిత దేశం అన్నారు, ఇప్పుడేమో మావోయిస్ట్ రహిత దేశం అంటున్నారు. అందరినీ చంపుతూ పోతే, అందరినీ దూరం చేస్తూ పోతే దేశం ఏమైపోతుంది? కాబట్టి అమర్ షా అమిత్ షా గారు తక్షణమే దాన్ని ఉపసంహరించుకోవాలి ఆ స్టేట్మెంట్ను. తర్వాత వీళ్ళు సాధి సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమిస్తున్నాం అన్నారు. మేమంటే వెనక్కి తగ్గుతున్నాము, మేము కొంతకాలం పాటు మేము పాటించమన్నారు. అప్పుడు తప్పనిసరిగా చర్చ జరగాలి సమాజంలో, ఏదైనా కానీ రాజకీయాల్లో కానీ దేంట్లో సరే చర్చ ద్వారా సాధించాలి. ఇప్పుడు చూడండి, ప్రపంచ చరిత్ర చూస్తే ఎన్ని ఒకప్పుడు తూర్పు జర్మనీ పశ్చిమ జర్మనీ ఉండేది, వాళ్ళ చర్చల ద్వారా వాళ్ళు ఒకటే జర్మనీ అయిపోయారు. తూర్పు వియత్నాము పశ్చిమ వియత్నాం ఉండేది, ఒకటే చర్చల ద్వారా వాళ్ళు చేసుకున్నారు. చాలా చాలా సంఘటనలు. ఇప్పుడు ఈవెన్ ఇందిరాగాంధీ బతుకున్నప్పుడు కూడా ఖలిస్తాన్లో చర్చలు చేశారు కొంత, ఇదే మన పంజాబ్ వాళ్ళతో చర్చలు చేశారు. చేసి అంటే చర్చల ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది, యుద్ధం ద్వారా సాధ్యం కాదు. ఇప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది, మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది, యుద్ధంలో నష్టాలు జరిగినాయి, కానీ సామరస్యము శాంతి అనేది ఉండదు. కాబట్టి తప్పనిసరిగా రెండు వర్గాలు కలిసి, అంటే ప్రభుత్వము తర్వాత మావోయిస్టులు చర్చల కోసం కూర్చోవాలి. చర్చల్లో పరిష్కారం పరిష్కారం సమస్య చాలా ఉంటాయి. ఆ తర్వాత సంగతి ఏమిటో వాళ్ళు ఆలోచించుకుంటారు. చర్చలు విఫలమైతే ప్రభుత్వం కానీ ఇది కానీ, కానీ చర్చలు అనేది ప్రారంభం కావాలి. ఇప్పుడు నైన్టీన్ టూ థౌజండ్ ఫోర్లో మనకు చర్చలు జరిగినాయి నక్సలైట్లతో.
అయితే ఒక విషయం ఏంటంటే మావోయిస్టులు పై కాల్పులు జరిగిన తర్వాత మావోయిస్టులు చనిపోయినటువంటి పరిస్థితుల్లో మావోయిస్టుల యొక్క మృతదేహాలని వారి కుటుంబ సభ్యులకు కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి, దాన్ని ఎలా చూడొచ్చు?
దారుణం దారుణం. శవాలను చనిపోయిన తర్వాత మనిషికి గౌరవంగా సాగనంపాలి ఈ ప్రపంచం నుంచి. అట్లాంటిది వాళ్ళకి ఇవ్వ ఇవ్వకపోవడము, తర్వాత అందరినీ కుంపకు గుంపుగుత్తగా అనమాట ఒక మూలకేసేసి వాళ్ళను చచ్చిపోయిన వాళ్ళకి చాలా అగౌరవపరిచినట్టు కదా. వాళ్ళు అంతా ఎవరు అంటే భావాల కోసం మరణించిన వాళ్ళు. ఇప్పుడు వీళ్ళంతా కూడా తమ సమాజాన్ని వదులుకొని, కుటుంబాన్ని వదులుకొని వాళ్ళ యొక్క అభిప్రాయాలు, భావాలు, సమాజం బాగుండాలి, శాంతిగా ఉండాలనే లక్ష్యం కోసం వాళ్ళు ముందుకు వచ్చారు.